హాయ్ అండి, ఈరోజైతే మనం రొయ్యల కర్రీ వండుకుందాం. చాలా ఈజీ ప్రొసీజర్ అండి. వాటికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాము. ఉల్లిపాయలు నేనైతే ఎక్కువే తీసుకున్నానండి. పొయ్యి మీద అయితే కళాయి పెట్టేసుకొని కళాయిలో అయితే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే మనం వేపేసుకుందాము. చాలా ఈజీ అండి, ఎక్కువ ఏం అంత కష్టం ఉండదు. చాలా ఈజీగా క్లియర్గా ఉంటుంది. మీరు ఒకసారి చేసి అయితే ట్రై చేయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత పచ్చి వాసన రాకుండా ఉండాలండి. ఫస్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి దీన్ని కలిపేసుకుందాము. మొత్తము ఉల్లిపాయలకి వాటికి మొత్తం పెట్టేటట్లు కలిపేసుకొని వీటిని ఏం చేయాలంటే మనం పచ్చి వాసన రాకుండా చూసుకోవాలండి. లేకపోతే మనం తినేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన ఎక్కువ వస్తుంది. వీటిని బాగా వేపామనుకోండి, ఆ పచ్చివాసన పోయేదాకా వేపితే టేస్ట్ అయితే బాగుంటుందండి. చాలా ఈజీ ప్రొసీజర్ అండి. మనము చాలా సింపుల్గా మసాలాలు తక్కువ వేసుకొని వండుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ మసాలాలు అయితే వేసి ఎక్కువ ఏమి వండండి, చాలా సింపుల్గా తెగిపడేట్లుగా వండుతాను. చూస్తున్నారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. నేనైతే పక్కనైతే రేలు పెట్టేసుకున్నాను. దాంట్లో పసుపు వేసి ఆ ఉన్న వాటర్ ఏలుకున్న వాటర్ అంతా ఇంకిపోయేటట్లుగా అయితే అదే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకుంటే అవి చూసారా ఇన్ని రేలు అయ్యాయి. చాలా చిన్నగా కూడా కనబడుతుంది. రేలు అయితే కొంచెం పెద్దవే తెచ్చాడు. అవి ఉడికిన తర్వాత అయితే ఇట్లా అయ్యాయి. తర్వాత ఏమో ఉల్లిపాయలు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా ఉల్లిపాయల్లో, అది కూడా బాగా బ్రౌన్ కలర్లో అయితే మారింది. వీటిలోనే రొయ్యలు అయితే వేసేసుకుందామండి. మనం ఒకదాని తర్వాత ఒకటి అలా చేసుకుని వెళ్తే కూర బాగా ఉడుకుతుంది, బాగా మసాలాలు కూడా పడతాయండి. చూసారు కదా, నేనైతే వీటిలో అయితే వేసాను. బాగా వేపేసిన తర్వాత దీంట్లోనే నేను ఇప్పుడు దాకా ఉప్పు అయితే వేయలేదండి. ఇప్పుడు ఉప్పు వేసి మళ్ళీ దాన్ని మొత్తం కలుపుతాను. ఉప్పు వేసేసానండి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కలిపేసిన తర్వాత దాంట్లోనే ఇప్పుడు మళ్ళీ నేను ఇంకా కొంచెం పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ రేలు మొత్తం వాటర్ అంతా ఇంకేటట్లు ఉడికించానని చెప్పాను కదా, వాటిలోనే వేసాను. మళ్ళీ కూరలో కూడా కొంచెం పసుపు అయితే వేసానండి. దీని తర్వాత మళ్ళీ కలిపేసిన తర్వాత నేను మళ్ళీ కారం అయితే వేస్తాను. పసుపు ఇదంతా పసుపు కాబట్టి మొత్తం పెట్టేటట్లుగా అయితే చేసుకుందాము. ఏది వేసిన కూరలో అన్నీ మిక్స్ చేసే కన్నా ఒక్కొక్కటి వేసి కలుపుకుంటే మాత్రం బాగా పడతాయండి ముక్కకి. తర్వాత కారం వేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి మనం. కలిపేసుకొని నేనైతే 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉన్నానండి.
చూసారు కదా, ఏదైనా సరే ఒక్కొక్కటి వేసి మనం ఒక్కొక్కటి కలుపుకుంటే ఖచ్చితంగా అది ఏ కర్రీకైనా పడుతుంది. మనకి ఆ లోపలికి వెళ్ళేటప్పుడు తినేటప్పుడు వాటికి బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. కలిపేసిన తర్వాత చూసారా, దీన్ని అయితే ఇంకా కొంచెం మూత పెట్టి 10 నిమిషాలు ఉండి మనం ఫ్రైలాగా కూడా తినొచ్చు. కానీ నాకైతే ఇగురు కావాలి, నేనైతే కొంచెం వాటర్ వేసి అయితే వండుకున్నాను. మళ్ళీ వాటర్ వేసి ఇంకో 10 నిమిషాలు ఉడికించిన తర్వాత అయితే బాగా టేస్ట్ వస్తుందండి. చూడండి, వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత 10 నిమిషాలు అయితే మూత పెట్టానండి. మనం ఏ కర్రీ వండినా సరే సిమ్లో పెట్టి వండాలి, లేకపోతే చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. లేకపోతే దాంట్లో వేసిన వాటర్ అయితే ఉడుకుద్ది కానీ ముక్క అయితే ఉడకదండి. ఖచ్చితంగా మనం సిమ్లో పెట్టిన తర్వాతే ఉడికిస్తే మొత్తం ఆ ముక్కకి బాగా పడతాయండి. మనకు తొందరగా వంట అయిపోవాలని చెప్పి మనము ఫుల్లో పెట్టేయకూడదు. ఫుల్లో పెడితే మనకి టేస్ట్ కూడా ఉండదండి. ఒక్కొక్కసారి అడుగంటేసిద్ది, లేదా ఒక్కొక్కసారి వాటర్ ఇంకిపోద్ది, మొక్క ఉడకదు, చాలా జరుగుతాయి. కాబట్టి ఏ వంట చేసినాకైనా ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికాయో చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంది తిన్నానైతే. మీరు నా వీడియోలు కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీకు ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. కూర టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. సో మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఇంకా మంచి వీడియోలు పెట్టాలని నాకు అనిపిస్తుంది. Thank you so much అండి వీడియో చూసినందుకు.